ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి తాజా అప్డేట్స్ అయితే వెలువడుతున్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమక్షంలో రాష్ట్రానికి కొత్త ముఖ్య కార్యదర్శిగా సిఎస్ శ్రీ కె విజయానంద్ నియమితులయ్యారు. ఆయన మంగళవారం సాయంత్రం అమరావతి సచివాలయంలో తన బాధ్యతలను స్వీకరించారు. ఈ సందర్భంగా వేద పండితులు ఆశీర్వచనాలు అందుకొని అధికారులతో సమావేశమయ్యారు. ముఖ్య కార్యదర్శిగా బాధ్యతలు స్వీకరించిన విజయానంద్ గారు ఉద్యోగుల కోసం కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. సబ్ కలెక్టర్గా, జాయింట్ కలెక్టర్గా, అలాగే గ్రామీణ అభివృద్ధి శాఖలో ప్రాజెక్టు డైరెక్టర్గా ఆయన చేసిన సేవలు సర్వత్రా ప్రశంసనీయం. విజయానంద్ 1992 ఐఏఎస్ బ్యాచ్కు చెందినవారు. 1993లో ఉమ్మడి రాష్ట్రంలో ఆదిలాబాద్ జిల్లా అసిస్టెంట్ కలెక్టర్గా తన ఉద్యోగ జీవితాన్ని ప్రారంభించారు. అనంతరం ఏపీ ట్రాన్స్కో, జెన్కో వంటి ప్రధాన సంస్థల్లో ఉన్నత బాధ్యతలను నిర్వర్తించారు. కొత్త సిఎస్ బాధ్యతల స్వీకరణ సందర్భంగా పెండింగ్లో ఉన్న బిల్లులు చెల్లింపులు, ఉద్యోగుల కొత్త పీఆర్సీ, 12వ పీఆర్సీ, డిఏ బకాయిల పరిష్కారం వంటి అంశాలు అత్యంత ప్రాముఖ్యంగా చర్చకు వస్తున్నాయి. 2025లో కొత్త పీఆర్సీ అమలు చేయాలని, మధ్యంతర వేతన సవరణ ఐఆర్ ప్రకటన చేయాలని ఉద్యోగ సంఘాలు కోరుకుంటున్నాయి. ఈ క్రమంలో విజయానంద్ గారు సీఎం నివాసంలో మర్యాదపూర్వకంగా చంద్రబాబును కలవడం జరిగింది. సీఎస్గా బాధ్యతల స్వీకరణ సందర్భంగా రాష్ట్రంలోని ముఖ్య కార్యదర్శులు, అధికారులు, వివిధ ఉద్యోగ సంఘాల ప్రతినిధులు విజయానంద్ గారిని అభినందించారు. ఇక ఈ రోజు జరగబోయే కేబినెట్ సమావేశంలో ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఉన్న సమస్యలను చర్చకు తీసుకువచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా మేనిఫెస్టోలో పేర్కొన్న ఉద్యోగుల సమస్యలపై నిర్ణయాలు తీసుకోవచ్చు. ఇప్పటికే ఉద్యోగులు ఎదురు చూస్తున్నట్టుగా ఆర్థిక సమస్యలపై త్వర త్వరగా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం నిర్ణయించవచ్చు. అలాగే 12వ పీఆర్సీ అమలు, ఉద్యోగుల వేతనాల్లో పెంపుదలకు సంబంధించిన ప్రధాన అంచనాలు, అలాగే ఉద్యోగుల డిఏ బకాయిలు క్లియరెన్స్పై ప్రత్యేక చర్యలు తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. కొత్త ఇంక్రిమెంట్స్ అమలుకు సంబంధించి ప్రభుత్వం చర్చలు జరుపుతుంది. ఇక ఇంటిగ్రేటెడ్ క్లీన్ ఎనర్జీ పాలసీ రూపకల్పనలో విజయానంద్ కీలక పాత్ర పోషించారు. విద్యుత్ రంగంలో అనుభవం కలిగిన ఆయన ఉద్యోగుల సంక్షేమం కోసం ప్రత్యేక చొరవ చూపే అవకాశం అయితే ఉందండి. పెండింగ్లో ఉన్న బిల్లులు చెల్లింపులు, కొత్త పీఆర్సీ అమలు వంటి అంశాలు పరిష్కారం అవుతాయని ఉద్యోగులు ఎంతగానో ఆశిస్తున్నారు. ఉద్యోగుల సంక్షేమానికి సంబంధించి అన్ని అంశాలను త్వరగా పరిష్కరించాలని ఉద్యోగ సంఘాలు అభ్యర్థిస్తున్నాయి.